Hello hello friends, welcome back. మనం ఈ రోజున ఇండియాలో ఉన్నటువంటి ఒక రాష్ట్రం కేరళ రాష్ట్రం, దాని గురించి కొన్ని వినూత్నమైన అంశాలు తెలుసుకుందాం. ఎక్కడో ఫారిన్ కంట్రీస్ గురించి, దాని గురించి, వీటి గురించి తెలుసుకుంటుంటాం, కానీ మన దేశంలో ఉన్నటువంటి ఒక మిగతా రాష్ట్రాల కంటే చాలా డిఫరెంట్గా ఉండేటువంటి స్టేట్ మన దేశంలోనే ఉన్న అవి కొన్ని కొన్ని విషయాలు వాటి గురించి మనం తెలుసుకుంటే గమ్మత్తుగా ఉంటుంది. చూడండి, కేరళలో మీరు ఎక్కడైనా సరే don't litter, ఇష్టం వచ్చినట్టుగా కాగితాలను కానీ చెత్తను కానీ పాడేయకూడదు. పారేస్తే అది సిటీ అయినా పల్లెటూరు అయినా సరే తప్పనిసరిగా ఫైన్ వేస్తారు. తర్వాత స్మోకింగ్ అంటే బస్ స్టాండ్లో కావచ్చు, ఎక్కడైతే నో స్మోకింగ్ జోన్ ఉందో అక్కడ చాలా స్ట్రిక్ట్గా పాటిస్తారు. మిగతా స్టేట్లు చాలా స్టేట్లో రాస్తారు, ఊరుకుంటారు, స్ట్రిక్ట్గా పాటించరు. కానీ కేరళలో మాత్రం ఆ విషయాలు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. తర్వాత కేరళలో ఇంకోటి ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతర రాష్ట్రాల్లో చాలా కామన్గా అడుగుతుంటారు, ఏంటి మీరు ఏమిట్లేండి, లేకపోతే మీ క్యాస్ట్ ఏమిటి, రిలీజన్ ఏంటి. పొరపాటును కూడా ఆ రెండు విషయాలు కేరళలో డైరెక్ట్గా ఎవరిని కూడా అడగొద్దు, చాలా కోపం వస్తుంది వాళ్ళకి. ఎందుకంటే ఎవరు ఎవరిని కూడా క్యాస్ట్ రిలీజన్ అనేటువంటి ఎవరు అక్కడ ఎవరిని అడగరు. అవి చాలా కోపం తెప్పించే అంశాల్లో ఒకటి వాళ్ళకి, కాబట్టి పొరపాటును కూడా అడగద్దు. తర్వాత మీరు కేరళను సందర్శించాలనుకుంటే జూన్ ఆగస్టు మాసాల్లో మాత్రం సందర్శించకండి. ఎందుకంటే అక్కడ వర్షాలు బాగా పడుతుంటాయి, మాన్సూన్ ఎంటర్ అయ్యేటువంటి స్టేట్ కదా, వర్షాలు బాగా పడుతుంటాయి. తగ్గిపోయినట్టుగా ఉన్నా సరే చినుకులు కొద్ది కొద్దిగానే పడుతూనే ఉంటాయి. తర్వాత వరదలు అవన్నీ కూడా బాగా ఉంటాయి. కాబట్టి జూన్ ఆగస్టు మనం టూరిజం పరంగా వెళ్ళాలన్నా కూడా ఆ ఆ రెండు నెలలు అవాయిడ్ చేయటం మంచిది, గుర్తుంచుకోవాలి. తర్వాత ఇంకోటి, బీఫ్ పోర్క్ చాలా కామన్గా తింటారు కేరళలో. మీరు ఏదైనా హోటల్కి వెళ్ళండి, వెళ్తే అక్కడ బీఫ్ అన్నిటిలో పాటు మనకు దోశ అవి ఇవి ఉంటాయి కదా, అలాగే అక్కడ బీఫ్ పోర్క్ ఇలాంటివి కూడా మెనూలో రాసి ఉంటాయి. దాన్ని చూసి మనం మీరు ఫస్ట్ సారిగా వెళ్తే ఆశ్చర్యపడతారు. కానీ అక్కడ కామన్, ఆ రిలీజన్ ఈ రిలీజన్ అనకుండా అన్ని రిలీజన్ వాళ్ళు తింటారు, కామన్ అది. మీరు బీఫ్ తింటారా పోర్క్ తింటారంటే వాళ్ళు చాలా ఇన్సల్ట్గా అవమానించినట్టుగా ఫీల్ అవుతారు. ఆహార విషయంలో చాలా డెమోక్రటిక్ అనుకోవాలి, ఎవరి అలవాట్లు వాళ్ళవి. సరే, ఇంకోటి కేరళ సంబంధించి ఏజింగ్ పాపులేషన్, ఏజ్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు సంవత్సరం సంవత్సరాన్ని పెరుగుతున్నారు కేరళలో. ఏది ఏ రాష్ట్ర ఏ జిల్లాలో కానీ ఎక్కడ కూడా కానీ, ఎందుకంటే చాలామంది మైగ్రేట్ అయిపోతున్నారు, ముఖ్యంగా గల్ఫ్ కంట్రీస్కి, ఇతర కంట్రీస్కి. మరి చాలామంది ఉద్యోగాల కోసం వాటి కోసం చాలామంది బయటకు వెళ్తున్నారు. తర్వాత ఇంకోటి కప్ప కాళ్ళు. ఎస్, కరెక్ట్గా ఉంటున్నారు మీరు. కప్ప కాళ్ళని కూడా మంచిగా తరిగేసి కూర వండుకుంటారు. ఆశ్చర్యంగా ఉందా? ఇది ఎక్కడ చైనాలోనే ఎక్కడ కాదు, ఇక్కడే మధ్య కేరళ సంబంధించిన జిల్లాల్లో అనమాట ఈ కూరను వండుకుంటారు. కప్ప కాళ్ళని కోసేసి దాంతో చక్కగా కూర వండుకుంటారు. ముఖ్యంగా టాడీ షాప్లోను అరక్ షాపులోను ఇవి బాగా అవైలబుల్ అనమాట. మంచి డిమాండ్ ఉంటుంది వీటికి. తర్వాత B P L below poverty line చెప్పాలంటే మిగతా స్టేట్స్తో పోలిస్తే చాలా తక్కువ దారిద్ర్య రేఖ కింద ఉన్నటువంటి వాళ్ళు దాదాపు ఎయిట్ పర్సెంట్ ఉన్నారు అని చెప్పి వరల్డ్ బ్యాంక్ రీసెంట్గా ఒక లెక్కలు చెప్పింది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఎంతో కొంత ల్యాండ్ ఉండటం అంటే ల్యాండ్ రిఫార్మ్స్ అనేవి స్ట్రిక్ట్గా అమలు జరిగిన స్టేట్స్లో కేరళ ఒకటి. దానివల్ల ఎంతో కొంత ప్రతి ఒక్కళ్ళు కూడా అనమాట పండించుకోవటం, ఆ ల్యాండ్ని వేరే రకంగా సద్వినియోగం చేయటం, ఇలా చేయటం వల్ల పేదరికం రేటు మిగతా రాష్ట్రాలతో పోలిస్తే తక్కువ. అదిగాక ఇతర రాష్ట్ర ఇతర రాష్ట్రాలకు కూడా బాగా వస్తారు వాళ్ళు ఎడ్యుకేషన్ పర్పస్లో, అంటే టీచర్స్ కానీ ఇంకో రకంగా ఇంకో రకంగా చేయటానికి. ఆ విధంగా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా సంపాదించడానికి చూస్తారు ఆడగానే బయటికి వెళ్ళి కూడా అవుట్ ఆఫ్ స్టేట్. అలాగే IT growth విషయంలో, కాస్మోపాలిటన్ కల్చర్ విషయంలో, తర్వాత బిజినెస్ విషయంలో, వీటన్నిటి విషయంలో మనం అక్కడ రాజధాని తిరువనంతపురం అనుకుంటాం కానీ దానికంటే మిన్నగా పేరున్నటువంటిది ఏదంటే కోచి. కోచి అనమాట. కొచ్చి అనమాట. అక్కడ బిజినెస్ విషయంలో కానీ IT విషయంలో కానీ అన్నిట్లో కూడా అక్కడ వాళ్ళకి ఎక్కువ ఆపర్చునిటీస్ ఇచ్చేది కూడా ఒక సిటీగా చెప్పాలంటే కోచినే ముందు చెప్తారు. తర్వాత ఎక్కువగా డబ్బులు ఉన్నటువంటి బిలియనర్స్ కూడా ఎక్కువ ఉన్నది అక్కడ. అక్కడ రాజధాని నగరంలో త్రిస్సూర్, త్రిస్సూర్ అనేటువంటి ఊర్లో అక్కడ బిలియనర్స్ ఎక్కువ ఉన్నారు అని చెప్పేసి అదొక గమ్మత్తు ఫెనోమెనా. తర్వాత ఇక్కడ ముత్తూట్ ఫైనాన్స్ గురించి మనం వింటూ ఉంటాం, మన దగ్గర కూడా ఉన్నాయి వాటి బిజినెస్ అవుట్ఫిట్స్, గోల్డ్ సంబంధించి. దానికి సంబంధించినటువంటి ఫ్యామిలీ సంబంధించిన ఒక ఆవిడ, ఆమె పేరు ఏంటంటే సారా జార్జ్ ముత్తూట్. ఆవిడ అనమాట కేరళలో మొత్తంలో the richest women, Christian women. అంటే క్రిస్టియానిటీ కూడా చాలా ప్రబలంగా ఉంటుంది అక్కడ. క్రిస్టియానిటీ, ముస్లిం మతం కానీ హిందూ మతం కానీ ప్రబలంగా ఉంటాయి, మూడు సమానంగా ఇంచుమించుగా అటు ఇటుగా. తర్వాత మీరు మతపరమైన గొడవలు కూడా చాలా చాలా తక్కువ, అసలు ఉండవు. మాట్లాడితే మతపరమైన గొడవలు ఎవరైనా పెట్టుకున్నా సరే ఒక మతం వాళ్ళు అది ఎవరైతే గొడవ పెట్టుకున్నారో ఇంకొక వ్యక్తి వచ్చి దాన్ని సెటరేట్ చేస్తారు. అంటే మతపరమైన గొడవల్ని ఏ మతం వాళ్ళు కూడా సమర్థించరు అక్కడ.
అది ఒక మంచి పాయింట్ ఇక్కడ. సరే, ఇంకోటి ఏంటంటే ఇంకో వినూత్నమైనటువంటి విషయం, జ్యూస్, యూదులు. యూదులు ముంబై తర్వాత ఎక్కువ ఎక్కడ ఉన్నారంటే ఇక్కడే ఉన్నారు, కేరళలో. ఎప్పటి నుంచి అంటే క్రీస్తు శకం డెబ్బై క్రీస్తు శకం డెబ్బై అప్పటి నుంచి కూడా ఈ జ్యూస్ అన్నమాట ఇక్కడ ఉన్నారు. కొడంగల్లూరు అని చెప్పి ఒక ఊరుంది, అక్కడ వీళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఏదంటే సముద్ర తీర ప్రాంతంలో ఆ రోజుల్లో అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారనమాట. ఇక్కడ వీళ్ళకి కొన్ని బిజినెస్లు ఉన్నాయి. తర్వాత ఇక్కడ వైశ్య మొట్టమొదట్లో ఇక్కడ వైశ్య కమ్యూ వైశ్య కమ్యూనిటీ అనే దాన్ని రిప్లేస్ చేసింది ఎవరంటే జ్యూసే కేరళలో. ప్రత్యేకంగా వైశ్య కమ్యూనిటీ అనేది కేరళలో లేదు, అదొక విచిత్రమైన విషయం. అట్లా చాలా గమ్మత్తు విషయాలు మిగతా రాష్ట్రాలతో పోలిస్తే కేరళలో ఉన్నాయి. అలాగే మిగతా రాష్ట్రాల్లో కూడా కొన్ని గమ్మత్తు విషయాలు ఉన్నాయి, వాటి గురించి కూడా ఫ్యూచర్లో తెలుసుకుందాం. Thank you very much for being with me. Have a nice time.